అందరికీ నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఎక్కడ చూసినా హిందూ దేవీ దేవతలపైన ఇష్టం వచ్చినట్లుగా దాడులు చేస్తున్న శాంతి కామకులు. ఈరోజు సఫిల్గూడలోని అమ్మవారి గుడి దగ్గర ఆ గుండంలో మలమూత్రాలను విసర్జించి పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తూ అమ్మవారిని, ఆ ఆలయాన్ని అపవిత్రం చేయాలనే ఉద్దేశ్యంతో ఉద్దేశ్యపూర్వకంగానే వాడు అక్కడ వచ్చి మలమూత్ర విసర్జన చేశాడు. ఇది తెలిసిన మన స్థానిక హిందూ తమ్ముళ్ళందరూ కలిసి బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళకి చెప్పడం, వాళ్ళంతా ఇమ్మీడియట్ గా వచ్చి వాడికి దేహశుద్ధి చేసి ఏదైతే మలాన్ని అక్కడ విసర్జించాడో దాన్ని కూడా వాడితోనే నాకించి తీయించడం జరిగింది. దాంతో సరిపోదండి. ఎప్పుడు చూసినా హిందూ దేవీ దేవతల విగ్రహాలు ధ్వంసం చేయడం, వారిపైనే ఇలాంటి దాడులు చేయడం వీరి పని ఇదేనా? ఏ ఇతర ప్రార్థనా స్థలాలు కనబడట్లేదా? ఓన్లీ మన హిందూ దేవీ దేవతలనే టార్గెటెడ్ గా ఉన్నారా? కావాలని చేస్తున్నారా? ఎందుకు ఇలా మమ్మల్నే టార్గెట్ చేస్తున్నారు? ఆ ఆలయాన్ని అపవిత్రం చేస్తే ఏమొస్తుంది? లేకపోతే తర్వాత ఏమంటారు, వీడు పిచ్చోడు అని తేల్చేస్తారు. పిచ్చోడు అని తేల్చేసేటప్పుడు వాడు పిచ్చోడో కాదా అన్నది వాడికి ముందే తెలుసు కదా. ఎందుకంటే ఇంత ఘోరంగా చేసిన వాడు పిచ్చోడు ఎలా అవుతాడండి? మళ్ళీ దయచేసి అధికారులకు మేము విజ్ఞప్తి చేస్తాం, వాడు పిచ్చోడు అని మాత్రం చెప్పకండి. వాడు కావాలనే హోష్లో ఉండే చేస్తున్నారు ఇవన్నీ వాళ్ళు. ఇలాంటివన్నీ చేస్తున్న వాళ్ళని ఉపేక్షించకూడదు. మంచి దేహశుద్ధి అయితే మన వాళ్ళు చేశారు. చట్టం గట్టిగా పనిచేసి గట్టి సెక్షన్స్ పెట్టి వాడిని బయటికి రాకుండా చేస్తే అప్పుడు తెలుస్తుంది హిందువుల విశ్వాసం ఎంత బలమైందో, ఎంత పవర్ఫుల్ అన్నది. ఇలాంటి శాంతి కాముకుల్ని వదిలేదే లేదు. శాంతి కాముకులు అని చెప్తారు, ఇదేనండి వాళ్ళ తాలూకా పనులు చేయడం. ఒక ముస్లిం వ్యక్తి కావాలని అక్కడ వచ్చి ఇలా అమ్మవారి గుడి దగ్గర అలా విసర్జన చేసి చాలా చూడ్డానికి చాలా జుగుప్సాపరంగా ఉంది అక్కడ. జుగుప్స అంటే చెప్పడానికి కూడా మాటలు రావట్లేదు అనమాట, అలా ఉంది. నేను చూసి చాలా బాధపడ్డాను. ఎంత పవిత్రంగా చూస్తాం ఆ స్థలాన్ని మనం, ఇదేనా? ఇలాంటి వెధవల్ని మామూలుగా వదలకూడదు చెప్తున్నా. మన వాళ్ళు గట్టిగానే ఇచ్చారు, శభాష్ తమ్ముళ్ళు, నిజంగా మంచి పని చేశారు మీరంతా. చట్టం తన పని తను ఎలాగూ చేసుకుపోతుంది. ఎఫ్ఐఆర్ అయింది, ఖచ్చితంగా అరెస్ట్ అయ్యాడు. ఎవరైనా వచ్చి సపోర్ట్ చేశారో వాళ్ళ తరపు నుంచి మొత్తం వస్తారు కదా, అప్పుడు చెప్తాం మా తరపున ఏం జరుగుతుందో.